సామాజిక సేవే తన గుండె నిండుగా ఉండడు ఎల్లప్పుడూ పేదలకు అండగా. సేవే తన గుండె నిండుగా ఉండడు ఎల్లప్పుడూ పేదలకు అండగా. ఎండిన డొక్కల ఆకలి తీర్చినావయా, ఆపదలో నా తోడుగా నిలిచినావయా. పొట్ట చేత పట్టుకొని వలస వచ్చినా కూలీలకు ఆత్మబంధువైనావయ్యా.
ఈరోజు ఇప్పుడే.
పుట్టుక పెళ్లి ఏ కార్యమైనా ఇంటి పెద్ద దిక్కుగా తోడుంటావు. అన్నా అంటే చాలు నేనున్నానంటావు, అర్ధరాత్రి అయినా మాకు తోడొస్తావు.
అభిమన్యుడు కాడు వీడు, అర్జునుడు కాడు, ప్రజలందరిలోన ఒకడు సామాన్యుడు వీడు. అభిమన్యుడిలాగా వీడు అర్ధజ్ఞాని కాడు. అర్జునుడికి ఆనాడు శ్రీకృష్ణుడు తోడు. ఎవ్వరండలేదు ఒంటరైతే కాడు. వీరమాత పెంచిన మన తెలుగు బిడ్డ వీడు. అమ్మ దీవెనున్నోడు అసలు ఓడిపోడు. ఎంత శత్రువైనా అంతు తేల్చుతాడు. శక్తి ఉంది.
ఈరోజు స్థానిక అశోక్ నగర్కి సంబంధించిన ఒక పేదింటి మహిళ మరియు వారి కూతురు పేదరికంలో మగ్గుతున్నట్టు మాకు అమ్మదళం సభ్యుల ద్వారా తెలియజేయడం జరిగింది. ఈరోజు నా పుట్టినరోజుని పురస్కరించుకొని మా వంతుగా వారికి ఒక నెలకు సరిపడే ముడి సరుకులు, వంట పదార్థాలు మరియు రైస్ బ్యాగ్ వితరణ చేయడం జరిగింది. మాకు ఈ అవకాశాన్ని కల్పించిన అమ్మదళం సభ్యులకు మరియు అశోక్ నగర్ వాస్తవ్యులకు అందరికీ ధన్యవాదాలు. భగవంతులు ఎవరంటే ఈరోజు మా ముందున్నారు. దాదాపుగా చిన్నతనం నుండి, మధ్య వయసు నుండి ఇలా వృద్ధాప్యం వచ్చిండ్రు అని అంటే మీరు ఎందరినో తయారు చేసి ఎందరినో ఎన్నో విధాలుగా తీర్చిదిద్ది ఈరోజు ఈ గొప్ప గూడు ఈశ్వర కృప వృద్ధాశ్రమం, ఈ ఆశ్రమ పరిసరాలకి ఒక రాగానే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, ఒక మన ఇంటికి వచ్చిన ఒక పల్లెటూరు వాతావరణం, స్వచ్ఛమైన గాలి, అదేవిధంగా స్వచ్ఛమైన మనుషులున్న వాతావరణం లాగా అనిపించింది. ఈరోజు సేవ చేయడం గొప్ప విషయం కాదు, కానీ ఆ సేవ అనేది మంచికి నిదర్శనం ఏ విధంగా ఉంటుంది అంటే అది ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అన్నదానం చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నాకు ఈ చిన్న వయసులో నా జన్మదినాన్ని మీ అందరి మధ్య, అంటే దాదాపుగా భగవంతునితో సమానం. రోజు ఒక ఫోటోకి లేకపోతే ఒక రాయికి లేకపోతే ఒక ప్రతిమకు మనం మొక్కుతాం, కానీ మీ ముందు ఉన్న ఈ భగవంతుల మధ్య నా ఈ జన్మదినాన్ని జరుపుకున్నటకు నాకు శక్తినిచ్చిన మా తల్లిదండ్రులు, అదేవిధంగా నాకు విద్య బుద్ధులు నేర్పిన నా గురువులు, అదేవిధంగా నాకు ప్రతి విషయాల్లో అండదండగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉంటున్న పెద్దలు, నా శ్రేయోభిలాషులు, ఆత్మీయులు, అదేవిధంగా ఈశ్వర కృప వృద్ధాశ్రమం వ్యవస్థాపకులు పిటి స్వామి గారు, అదేవిధంగా వారి డైరెక్టర్లు, అదేవిధంగా ఈ ఈశ్వర కృప వృద్ధాశ్రమం అనేది స్థాపితానికి మూల స్తంభంగా భావించే సీతారామరెడ్డి గారు, వారి కుటుంబం, వారి చాలా గొప్ప మనసు. ఇప్పుడు మన చైర్మన్ సార్ చెప్పినట్టు ఇవ్వడం, సేవ చేయడం అనేది ఒక గొప్ప సంకల్పం. అటువంటి సంకల్పాన్ని కార్యరూపానికి తీసుకువచ్చిన యావత్ ఈశ్వర కృప వృద్ధాశ్రమం టీంకి ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి మధ్య ఈ రోజు నా ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
రావడం జరిగింది. దీనికి కూడా నాకు చాలా సంతోషం. మరి ఇక్కడ నిర్వహించేటువంటి వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరూ కూడా దేవుళ్ళతో సమానం, చాలా పెద్దవారు. ముందే మా బర్త్డే బాయ్ చెప్పిండు, దేవుళ్ళను ఇళ్ళలో పూజిస్తాము అని. ఇక్కడ ఇంతమంది దేవుళ్ళ యొక్క ఆశీర్వాదాలు నాకు ఉన్నట్టయితే నేను ఇంకా ఎలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతాను అనేటువంటి మరి మీ యొక్క ఆశీర్వాదాలు అనేటి మహేందర్ గౌడ్కు ఎప్పుడు ఉండాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఏంటంటే మొట్టమొదలు అల్పాహార వితరణను ఓల్డ్ అశోక్ దగ్గర లేబర్స్ ఉంటారు చాలామంది, ఆడ దాదాపు ఒక నూట యాభై రెండు వందల మందికి ఆయన అల్పాహారం చేయించడం జరిగింది. అక్కడ డయాలసిస్ పేషెంట్లకు ఖర్చులు ఎక్కువైతాయి కాబట్టి వాళ్ళు ప్రాణ ప్రాణాల నుంచి వెళ్ళి బయటపడాలి కనుక వాళ్ళకి ఎంతో కొంత సాయంగా వాళ్ళకు కొంత అమౌంట్ను కూడా అక్కడ డొనేట్ చేయడం జరిగింది. తర్వాత మన అశోక్ నగర్లో నిరుపేద అయినటువంటి ఒక నిరుపేద ఒక లేడీకి వాళ్ళకు పాపం ఏం లేదు, తల్లి బిడ్డలు ఇద్దరు, ఏం లేకపోతే వాళ్ళకు కూడా ఒక నెల రెండు నెలలు సరిపోయేటువంటి నిత్యావసర సరుకులు బియ్యంతో సహా అన్నీ రెండు నెలల వరకు సరిపోయే విధంగా ఇవ్వడం జరిగింది. ఇవన్నిటి కార్యక్రమాల పరంగా ఆయనను ప్రత్యేకంగా మా క్లబ్ పరంగా ప్లస్ మేము ఏంటంటే ఇన్ని కార్యక్రమాలు ఇట్లా చేస్తాడు ఇంత చిన్న వయసులో అనేది మేము ప్రత్యేకంగా నేను ఊహించలేదు. కానీ చాలా సంతోషమైనటువంటి విషయం ఏంటంటే ఆయన సేవా దృక్పథము, ఈ సేవా గుణం అనేది ఏదైతే ఉందో ఈ అది ఆయనను ఎల్లవేళలా రక్షిస్తూ కాపాడుతూ ఇంకా ఇలాంటి జన్మదినాలు చాలా జరుపుకోవాలని చెప్పి మీ యొక్క ఆశ్రమం పరంగా మీ యొక్క దీవెనలు కూడా ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఆ, నీడ శ్రేయోభిలాషులు, ఆ, మా ఆప్తులు మాచిడి రాజు గౌడ్ గారి ముద్దుల తనయుడు మాచిడి మహేందర్ గౌడ్ ఎస్ ఆర్ ఎమ్ కన్స్ట్రక్షన్స్ను విజయవంతంగా ముందుకు నడిపిస్తూ యువ వ్యాపారవేత్తగా ఆ, దినదిన అభివృద్ధి చెందుతూ ఆ వ్యాపారం ఒకటే కాకుండా నాన్నలోని సేవా గుణాన్ని పుణికిపుచ్చుకొని అనేక సేవా కార్యక్రమాలు తన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వివిధ ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ఒక పుట్టినరోజుకే పరిమితం కాకుండా ఎక్కడ ఎవరన్నా సహాయం కావాలి అని అడిగినప్పుడు తప్పకుండా సాయం చేసే గుణం మాచిడి రాజు గౌడ్ సారీ మాచిడి మహేందర్ గౌడ్ గారికి ఉంది. సో మహేందర్ గౌడ్ గారు ఈరోజు నీడా స్వచ్ఛంద సంస్థ గురించి తెలుసుకొని పెన్షన్ కార్యక్రమానికి ఒక ఇద్దరు డయాలసిస్ పేషెంట్లకు ఒక నెల పెన్షన్ జూలై నెలకు సంబంధించి వీళ్ళిద్దరికీ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి పుట్టినరోజులు వంద జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఇలాంటి వందల మందికి సహాయం చేసే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని మాచిడి మహేందర్ గౌడ్ గారికి కోరుకుంటూ, ఎప్పుడు కూడా ఇలాంటి నిరుపేదలకు అండగా ఉండాలని, మాలాంటి స్వచ్ఛంద సంస్థలకు తోడ్పాటు అందించాలని, అలాగే గౌడ సంఘం తరపున కూడా చాలా యాక్టివ్గా ఉంటూ అందరి గౌడులను, ముఖ్యంగా యువజనులను ఏకం చేస్తున్నటువంటి రాజు గౌడ్ గారు అనే ఇలాగే వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
మన మాచిడి మహేందర్ గౌడ్ పుట్టినరోజు మనందరికీ పండుగ. ఎందుకంటే ఆయన ఏదో బర్త్డే నలుగురు పిలుచుకొని ఏదో చేసుకోవడం కాకుండా ఈ పెద్ద మనుషులందరికీ భోజనం పెట్టాలి, వాళ్ళకి అన్నదానం చేయాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి వారు రావడం, వారి స్నేహితులందరూ ఈ శతాబ్ది గోదావరి శతాబ్ది లయన్స్ క్లబ్ దాని అధ్యక్షులు కాసర్ల సురేందర్ రెడ్డి గారు కూడా ఇప్పుడు మన మధ్యన ఉండడం.